నిజం చెప్పేవాడు ఎప్పుడూ భయపడాల్సిన అవసరం లేదు, కానీ అబద్ధం చెప్పేవాడే నిరంతరం భయపడుతుంటాడు. ఎందుకంటే ఆ దాంట్లోని నిజాలు ఎప్పుడు బయటపడతాయో, దాన్ని ఎలా కవర్ చేసుకోవాలి, నమ్ముతున్నారా లేదా, ఎంతవరకు నమ్ముతున్నారు, ఏంటి, ఇదంతా వాడికి చాలా పని ఉంటుంది. సో ఈ ప్రభుత్వం గద్దెనెక్కిన దగ్గర నుంచి ఈ ప్రభుత్వం చేతిలో పోలీసు బలగం ఉంది, సోషల్ మీడియా సైన్యం ఉంది. దాదాపు ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగు మీడియాలో 99% ఈ ప్రభుత్వం చేతిలో ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ప్రతిపక్షం అంటే భయపడుతుంది. నిరంతరం జగన్నామ స్మరణం, జగన్ చేసి ఎలా చేశాడు అలా చేశాడు అని నిరంతరం జగన్ గురించే మాట్లాడుతుంది. గతంలో చేసిన తప్పుల గురించే నిరంతరం ఒకదాని వెంట ఒకటి కేసులు పెట్టుకుంటూ పోతుంది. అయినప్పటికీ మొట్టమొదటి ఒక్కసారిగా ఈ ప్రభుత్వం అధికార రంగం సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద విపరీతంగా దాడులు చేసింది, జైల్లో పెట్టి విపరీతంగా కొట్టడం, గందరగోళం అంతా చేసింది. అయినప్పటికీ అప్పుడు కోర్టులు జోక్యం చేసుకున్నాయి. తర్వాత కొంత వ్యవహారం సుప్రీంకోర్టు కూడా కొన్ని తీర్పులు ఇచ్చింది, సోషల్ మీడియా యాక్టివిస్టులను అరెస్ట్ చేయొద్దు, భావ ప్రకటన స్వేచ్ఛ అది వాళ్ళకి నోటీసులు ఇచ్చి విచారించండి అని. మొన్న తెలంగాణ హైకోర్టు కూడా అసలు పరువు నష్టం దావా కింద కూడా వేరే వాళ్ళు వేయడానికి వీల్లేదు, ఆ వ్యక్తే వచ్చి రిపోర్ట్ ఇవ్వాలి, రిపోర్ట్ ఇచ్చినా పోలీసులు అరెస్ట్ చేయకూడదు, మేజిస్ట్రేట్ యొక్క సలహా తీసుకోవాలి, మేజిస్ట్రేట్ ఆదేశాల మీద అరెస్ట్ చేయాలని చెప్పి కూడా తెలంగాణ హైకోర్టు తీర్పు ఇచ్చింది, ఏది పరువు నష్టం కేసు సంబంధించి. సో ఇలా ఇన్ని రకాల తీర్పులు రావడంతో కొంత వాతావరణం తగ్గింది, కొంతకాలం వరకు బాగానే ఉంది. అయితే ఇప్పుడు నిరంతరం ప్రభుత్వానికి ఇంకా ప్రజా వ్యతిరేకత పట్ల భయాందోళనలు ఉన్నట్టున్నాయి. రీసెంట్గా యూరియాకు సంబంధించి పూర్తిగా ప్రభుత్వం వైఫల్యం చెందింది. ప్రజలు చాలా చోట్ల ఇబ్బంది పడ్డారు, యూరియా దొరక్క ఆగ్రహం చెందారు. దీని మీద సోషల్ మీడియా యాక్టివిస్టులు తప్పుడు ప్రచారం చేస్తున్నారు, మేము యూరియా బాగానే ఇస్తున్నాం అని చెప్పి చంద్రబాబు నాయుడు పదే పదే ప్రకటిస్తున్నారు. అయినప్పటికీ వారికి ఇంకా సందేహం ఉంది, ప్రజలు తమ మాట నమ్మడం లేదు, ఖచ్చితంగా ప్రజల్లో ప్రజా వ్యతిరేకత ఉందని వాళ్ళకి మెసేజ్ అందుతుంది. తర్వాత ఇప్పుడు కాలేజీలు, మెడికల్ కాలేజీలు ప్రైవేట్గా అప్పగించడం, పీపీపీ అనేది చాలా గొప్పది అని చంద్రబాబు నాయుడు ఎంత ప్రచారం చేస్తున్నప్పుడు కూడా ప్రజలకి అర్థమైపోతున్నట్టుంది. ప్రజా వ్యతిరేకతకు సంబంధించి వాళ్ళకి సమాచారం, మెసేజ్లు అందుతున్నాయి. ఎందుకంటే శుభ్రంగా కట్టి రన్నింగ్లో ఉన్న కాలేజీని ఎకరం 100 రూపాయలకి ఇవ్వడం అనేది ఎవరికైనా అర్థమైపోయే విషయం. దాంతో ఇప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా భయపడుతుంది ప్రజా వ్యతిరేకతకి అనడానికి ఒక సమాచారం తెలుస్తుంది. తిరిగి సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద దాడి చేయడం ప్రారంభించింది. అసలు తనకింత సోషల్ మీడియా యాక్టివిస్ట్ సైన్యాన్ని అట్టి పెట్టుకుని ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీకి ఉన్న అరాకొరా కొద్దిపాటి వ్యక్తుల మీద భయపడుతుందంటే నిజానికి ప్రభుత్వం భయపడుతుంది. సో దాంతో మొన్న సవేంద్రారెడ్డిని అరెస్ట్ చేసింది. సవేంద్రారెడ్డి మీద గంజాయి కేసు పెట్టాలని చూసింది. అతను అసలు హైకోర్టుకి వెళ్ళగానే హైకోర్టు అతను అరెస్ట్ చేసిన విధానం, ఆ సీసీటీవీ ఫుటేజ్ చూసి ఆగ్రహం చెందింది. తక్షణం విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు ఆదేశాలు ఇచ్చింది. దాంతో ఇప్పుడు ప్రభుత్వం ఊరుకుందా? లేదు, వెంటనే ఆ వ్యవహారాన్ని కవర్ చేసుకోవాలి. అసలు అది రేపు పత్రికలో రాకుండా కొత్త వాళ్ళని అరెస్ట్ చేసేసి కొత్త గంజాయి కేసులు పెట్టి గంజాయి బ్యాచ్ వాళ్ళు వైసీపీ పార్టీ కోసం పనిచేస్తున్నట్టుగా కొన్ని వార్తలు రాయాలనుకుందేమో. ఇప్పుడు మరొక యాక్టివిస్టు తారక్ అనే ఒక యాక్టివిస్టు, సోషల్ మీడియా యాక్టివిస్టు గుంటూరు నుంచి తాడేపల్లి వెళుతూ మణిపాల్ హాస్పిటల్ దగ్గర బస్సు దిగాడు. బస్సు దిగి తన స్నేహితుడికి ఫోన్ చేశాడు, నన్ను వచ్చి పికప్ చేసుకోమని. ఆ స్నేహితుడు వచ్చి తను పికప్ చేసుకోవడానికి వచ్చే వరకే ఇతను లేడు. ఇతను ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉంది. దాంతో అనుమానం వచ్చిన ఆ వ్యక్తి, ఇతని స్నేహితుడు, వాళ్ళ తల్లిదండ్రులకి సమాచారం ఇచ్చాడు. తల్లిదండ్రులు గుంటూరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. ఇలా మా అబ్బాయి కనిపించట్లేదు, హఠాత్తుగా స్విచ్ ఆఫ్ చేశాడు ఫోను, తన స్నేహితుడికి ఏం సమాచారం ఇవ్వలేదని చెప్పి చెప్పగానే ఆ సాయంత్రం వరకు చూద్దాంలే, సాయంత్రం వరకు రాకపోతే మేము రిపోర్ట్ తీసుకుంటాం, ఇప్పుడు వరకు అప్పుడైతే తీసుకో, ఇంతవరకు కేసు తీసుకోమని చెప్పి పంపించేశారు. అంటే ఒక వ్యక్తిని పోలీసులే అరెస్ట్ చేశారు కనుక వాళ్ళు అలా చెప్పుంటారు. లేకుంటే ఒక వ్యక్తిని ఎవరో కిడ్నాప్ చేస్తే తక్షణం స్పందించాలి పోలీసులు. ఎందుకంటే కిడ్నాప్ చేసిన వ్యక్తులు ఎటు వెళ్ళారు ఏంటి తక్షణం స్పందిస్తేనే దొరుకుతుంది, లేదంటే ఈలోపు శవాలు దొరుకుతాయి. సో పోలీసులు అంత అలసత్వంగా సమాధానం ఇచ్చారంటే పోలీసులే అరెస్ట్ చేశారని. అంతేకాకుండా ఇప్పుడు అనంతపురంలో సాయి అనే ఒక యాక్టివిస్ట్ని, సోషల్ మీడియా యాక్టివిస్ట్ని అరెస్ట్ చేసి రాప్తాడు పోలీస్ స్టేషన్కి తరలించారు. సో సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద ఇప్పుడు ప్రభుత్వం వెంటనే పెద్ద ఎత్తున పడినట్టు కనిపిస్తుంది. అందుట్లో మొన్న నిన్న సవేంద్రారెడ్డి ఈ రోజు విడిచిపెట్టాలని హైకోర్టు ఆదేశించింది. వెంటనే ఇప్పుడు తారక్ని అరెస్ట్ చేశారు, అనంతపురంలో సాయిని అరెస్ట్ చేశారు. సో ఇది చూస్తే ప్రభుత్వం ప్రజాగ్రహానికి, ప్రజా వ్యతిరేకతకి భయపడుతుంది. ఈ ప్రభుత్వం తిరిగి సోషల్ మీడియాలో ఈ కొద్ది మంది చేసే ప్రచారానికి కూడా అణిచివేయాలని చూస్తుంది అని స్పష్టంగా తెలుస్తుంది.